బాబు గారు, ఓ బాబు గారు, ఎక్కడున్నారు బాబు గారు? ఇవాళ మా పులి ఎక్కడ పోయిందబ్బా? మా బాబు గారు ఇవాళ ఇంటి మీద లేడు, మొత్తట్లో కూడా లేడుగా, యాప చెట్టు మీద కూడా లేడు. అసలు మా ఉండే లేదుడికి ఏమన్నా అయిందో ఏమో. ఇప్పుడు ఎట్టా బాబు గారు? ఓ బాబు గారు, మన నక్కల బండి మీద నుంచి కింద పడ్డ నొప్పి ఇంకా తగ్గిదో లేదో. బాబు గారు, ఓ బాబు గారు, ఎక్కడున్నారు బాబు గారు?
ఒరే పోలయ్య, ఎక్కడ్రా? ఎక్కడ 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 ఇవాళ వడ్ల బత్తాల మీద ఎక్కడ్రా? నువ్వు మళ్ళా తెక్కలో అటు చూస్తున్నా, వడ్ల బత్తాల మీద ఉండరా? అయ్యి నాకు తెలుసులేరా అతను కావాలని చేస్తాను అనే. ఎక్కడ్రా? ఇటు చూడు, వడ్ల బత్తాలకెళ్ళి. మళ్ళా మళ్ళా అటు చూస్తాడు. నాకు కోపం వచ్చిందంటే వడ్ల బత్తాల్లో ఒడ్డు మొత్తం తీసి నీ మీద గొమ్మరెత్తా, ముక్కులకు నోట్లో గిలగలు కొట్టుకుంటా దొంగ సచ్చినాడా. ఎక్కడ్రా మన వడ్ల బత్తాల మీద అంటే, అరే మన వడ్ల బత్తాలు కూడా తెలియదారా నీకు? ఎక్కడ్రా? ఎక్కడ ఎక్కడ?
లింగయ్యను చూసిన పోలయ్యకు మతిపోయింది. తలకు తుమ్మ చెట్టు కొమ్మని కట్టుకుని ముఖానికి నల్లటి బొట్టు పెట్టుకుని వడ్ల బస్తా మీద కూర్చుని నవ్వుతున్నాడు.
అబ్బా, మా బాబు గారు ఏందో ఇయ్యాల ఏదో మారు వ్యాసంలో ఉండగా ఏంది బాబు గారు ఇదా? ఒంటికి తుమ్మ చెట్టు కట్టుకున్నారు, మొహం నిండా బొట్లేటండి. మన ఊర్లో ఏమన్నా జాతరకు పోతారా ఏంది? ఇదేమన్నా కొత్త ఆట బాబు గారు? జాగ్రత్త బాబు గారు, అసలు అయ్యి తుమ్మముళ్ళు అవి గనక గుచ్చుకున్నాయంటే పెద్ద కథ అయితే మరి. అయినా మా బాబు గారికి ఈ తుమ్మముళ్ళు చక్కర ముళ్ళు ఒక లెక్కలోని కావు, ముద్దలు పిసికంటే పిసికి పడేస్తాడు. అసలు మా బాబు గారు అంటే మాటలా కండలు వీరుడు, బక్క బక్క పండే అగ్ని కణం, ఒక శివంగి, ఒక తుమ్మ చెట్టు, జనకర జనారే.
ఒరే పోలయ్య, మళ్ళీ ఎక్కచక్కాలు చేస్తున్నావా? నాకు కోపం వచ్చిందంటే ఈ తుమ్మ చెట్టుతోని నీ మీద దూకుతా, పుట్టి నిండా తుమ్ముళ్ళు గుచ్చుకొని గిలగిల్లాడతావు దొంగ సచ్చినోడా. లేకపోతే తుమ్మ చెట్టు జజ్జనొక జనారే ఈయనేందిరా తెక్కలడా. అసలు ఈరోజు ప్రత్యేకంగా ఇలా ఎందుకున్నానంటే, నేను అందగాన్ని కాబట్టే, కండలు వీరుని కాబట్టే, ఉండేలు యోధుని కాబట్టే నాకు ఆ దిష్టి తగిలిందంటరా, నా మీద నరుడు కన్ను పడిందంట, నాకు నరఘోష ఎక్కువైందంటరా. అందుకే రోజు నాకు ఇలా చికాకులు జరుగుతున్నాయని మా ఎంకమ్మ గారు ప్రత్యేకంగా నన్ను ఇలా ఏర్పాటు చేసిందన్నమాట.
నరుడు కన్ను అనగానే ఈయనేమన్నా అంటాం అని మా పోల చూడు ఎలా బిత్తర బిత్తర చూస్తుండో దొంగ సచ్చినోడు.
అమ్మో, మా బాబు గారికి నరకోస తగిలిందటగా, నరుడు కన్ను పడ్డదంట. ఇప్పుడు ఎట్టా, ఇప్పుడు ఏం చెయ్యాలా? ఎవరన్నా చేతపడి చేశారో ఏమో, ఇంతకీ ఏ నరుడు కన్ను పడదో ఏమో. బాబు గారు ఊళ్ళోకి పోయి దీనికి విరుడు మంత్రం వేసే వాళ్ళని తీసుకురమ్మంటారా? మా బాబు గారు మొహం నిండా బొట్లు పెట్టుకుంటే భలే అందంగా ఉందో. అసలు మా బాబు గారు చక్కని చొక్క, అందగాళ్ళకి అందగాడు, ఒక నల్ల మచ్చ, ఒక తమ్మ ముళ్ళు. ఎంతకి మొఖానికి ఆ బొట్లు ఎందుకండి?
ఒరే పోలయ్యా, తమరు మరీ ఎక్క ఎక్కాలు చేస్తున్నారు. నా కోపం వచ్చిందంటే ఎత్తకపోయి తుమ్మల వాగులు పడేస్తా, నేలతో పాటు నువ్వు కూడా కొట్టుకొని పోతావు ఏరు చచ్చినోడా. లేకపోతే నల్ల మచ్చ తుమ్ముళ్ళు ఇవన్నీందిరా దొంగ చచ్చినోడా. అసలు నరఘోష నరదిష్టి అంటే ఏంటో తెలుసారా? మనం అందంగా ఉన్నా, మనం బాగా డబ్బులు సంపాదించే బాగుపడిపోతున్నా అప్పుడు నరుడు కన్ను పడుద్దంటరా. అందుకనే ఇలా ముఖానికి అంతా మసి పూసుకొని మన చూడటానికే జనాలకు రోత పుట్టట్టున్నాం అనుకో, అప్పుడు మన మీద నరఘోష నరదిష్టి తగలదన్నమాట. ఇవన్నీ మా ఎంకమ్మ పక్కింటి కామాక్షి గారు ఇద్దరు కలిసి బోళ్ళంత పరిశోధనలు చేసి కనుక్కున్నారా, నా ముఖాన్ని ఇలా తయారు చేశారు. అరే పోలయ్య, ఎక్కడ కాకి అర్థందారా అసలు దానికి నా ముందుకి రావటానికి అసలు ఎంత ధైర్యరా? అసలు నా ఉండే లేదు ఇక్కడ. ఏయ్ కాకే, ఎక్కడరా ఇదే? నా కోపం వచ్చిందంటే ఉండేలు తీసుకొని ఎంట పడతా, తర్వాత నువ్వే బాధపడతావు. మర్యాదగా అరమ్మ తిక్కలదానా. అసలు ఇక్కడ కండల వీరుడు యోధుడు ఉన్నప్పుడు నోరు మూసుకొని ఉండు.
బాబు గారు, బాబు గారు, మరే అది ఆ కాకి మీ నెత్తినే ఉందండి. నాకు భలే నవ్వు వస్తుంది బాబు గారు.
రే పోలయ్యా, తమరు ఇకిలించడం ఆపపోతే ఉండేలు తీసుకొని నీ నోట్లో గురి చూసి కొడతా, దెబ్బకు నోరు గబక్కన మొత్తం దొంగ చచ్చినాడా. లేకపోతే నా నెత్తి మీద కాకొస్తే ఎలగొట్టాలి గాని అలా అని ఇకిలించడం ఏంట్రా తెరి సచ్చినాడా? అంటే ఆ కాకి నువ్వు కుమ్మక్కినారా? నాకు తెలుసురా, తమరు ఇకిలిస్తున్నప్పుడే కనిపెట్టేశా. నీలాంటి నరుడు గోస నాకు తగలకూడదనే మా ఎంకమ్మ నాకు ఎన్ని కట్టిందనమాట. ఇప్పుడు తమ నన్నేం చేయలేరు లేండి, ఇవన్నీ ఉన్నాయిగా నా నెత్తి మీద. అరే పోలయ్య,
ఊళ్ళో ఇన్ని చెట్లు ఉండగా
ఆ కాకి నా నెత్తి మీదకి ఎందుకు వచ్చిందిరా? మరి పోలయ్య, ఇదేందిరా తలకాయ ఎత్తడానికి కూడా వీలు లేకుండా మా ఎంకమ్మ తుమ్మ చెట్టు ఎలా కట్టిందిరా?
నాకు నవ్వుతుంది బాబు గారు. ఆ కాకే మిమ్మల్ని తుమ్మ చెట్టు అనుకొని వచ్చిందండి బాబు గారు. దానికి ఈ మధ్యనే పెళ్ళైనట్టుంది. మీ నెత్తి మీద గూడు కట్టుకొని ఏదో చేద్దాం అనుకుంటుంది బాబు గారు. జాగ్రత్త అండి. ఎక్కువసేపు ఆగితే వాళ్ళ ఆయన కూడా వచ్చి మీ నెత్తి మీద గూడు పెడతాడేమో. జాగ్రత్త బాబు గారు.
అరే పోలయ్యా, నా కోపం వచ్చిందంటే నిన్ను కూడా చేసపోయి నీళ్ళు లేని బావిలో పడేస్తా దొంగ సచ్చినోడా. లేకపోతే తమరు అట్లా ఇకిలించుకుంటా సంకలు గుద్దుకోపోతే ఆ కాకి నా గురించి నాలుగు మొక్కలు చెప్పి ఇక్కడి నుంచి ఎలగొట్టొచ్చు గారు దొంగ సచ్చినోడా.
హై కాకి, పో పో, వెళ్ళిపోయి ఎక్కడి నుంచే. ఆయన ఎవరు అనుకున్నావు? నీకు అసలు ఆయన సంగతి తెలీదు అన్న యోధాని యోధుడు, కండలు తిరిగిన మొలా మొనగాడు, బకబకమంటే అగ్ని కణ ఆయన, కొండల్ని ఒంటి చేత్తో పిప్పి చేసే మొనగాడు, ఒక అగ్గి పుల్ల, ఒక సిగ్గు పిల్ల.
ఒరే పోలయ్యా, ఎన్నిసార్లు చెప్పాలరా ఎక్కచెక్కాలు చేయొద్దనే. నాకు కోపం వచ్చిందంటే తుమ్మ చెట్టు ఆకు తెచ్చి నోట్లు కుక్కుతా, నోరంతా చేదెక్కి గిలగిలగల నడిపోతుంది తెంగరాడా. అగ్గి పుల్ల చిగ్గి బిల్ల ఇవన్నీంద్రా ఏరు సచ్చినాడా. కాకితో నాలుగు మాటలు మాట్లాడరా అంటే తత్త తత్త అంటావు దొంగ సచ్చినాడా. అది సర్లే కానీ పోలే, నెత్తి మీద కాకి ఇంకట్నే ఉందా పోయిందారా?
ఓ బాబు గారు, కాకి వెళ్ళిపోయిందండి. తమరి గురించి చెప్పేసరికి దానికి దెబ్బకు భయం పుట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. లేకపోతే మా బాబు గారి నెత్తిన గూడు పెట్టాలని చూసుదా. ఆహా, నేను ఉండగా మా బాబు గారి మీద ఏక ఊడ వాళ్ళ నేను మా బాబు గారి కోసం పానాలేనెత్తా. ఓ బాబు గారు, అది పోయినట్టే పోయి ఇంకో నాలుగు కాకులు వేసుకుని వస్తుంది బాబు గారు. అటు చూడండి ఒకసారి.
అదే లేరా, తమరు ఇందాక కన్నెర చేసి తిట్టారు కదా, ఆ మాటలు ఆ కాకి బాగా ముచ్చటేసి ఉంటాయి. అందుకే అది వెళ్ళి వారి స్నేహితులు తోడుకొని వచ్చిందిరా. అవి అలా చెప్తే ఎందుకంటే ఆయన వాటి సంగతి నేను చెప్తాను ఇప్పుడు. ముందు శక్తి కోసం వచ్చి వ్యాయామం చేసి వీడి సంగతి చెప్తా. జర్ర జర్ర అబ్బో వాట్ల బత్తాల మీద జాగ్రత్త అంటే భలే చమ్మగా ఉంటుందిరా. పొద్దున్న సాయంత్రం వరకు కూడా ఎట్లే జ్వరాలనిపిస్తుంది. జర్ర 1 2 3 4. అమ్మయ్య, ఇప్పుడు కాకులు ఎదుర్కొనే శక్తి వచ్చిందన్నమాట. ఇప్పుడు మా తాత ముత్తాతలకు ఒకసారి ప్రణామం చేస్తా. గవర్నీలైన ముత్తాత గారికి మరియు తాత గారికి తండ్రి గారికి మేము ఉండే లింగయ్య ప్రణామం చేస్తున్నాడు, ప్రణామాలు. ఇప్పుడు నేను కాకులు వారితో యుద్ధం చేయబోతున్నాను అనమాట. అందుకని నాయన దయ ఉంచి వీటి మీద నన్ను గెలిపించ ప్రార్థన. ఇప్పుడు వీటి సంగతి చెప్తారా ఉండేలతో? ఉండేలు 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 ఉండేలు.
అబ్బా, మా బాబు గారంటే మాటలా? పెద్ద పెద్ద మొగాం మట్టు పెట్టినోడికి ఇదొక లెక్క పత్రమా? దెబ్బ కాకులన్నీ భయపడి పారిపోయినాయి. ఆ కాకులరా మా బాబు గారి దగ్గరికి ఇంకొంతమందిని వేసుకుని రామాకండి. అసలు మా బాబు గారు ఒక బగబగమండే మంట, ఒక శివంగి, ఒక కాకి, ఒక ఉండేలు రాయి.
ఒరే పోలయ్యా, ఎన్నిసార్లు చెప్పాలరా అట్ట ఎక్కచెక్కాలు చేయొద్దనే? నా కోపం వచ్చిందంటే ఇదే ఊపులో నిన్ను కూడా ఉండేలతో కొడతా ఏరు చచ్చినాడా. లేకపోతే కాకి ఉండేళ్ళు రాయి ఇవన్నీ ఏంట్రా ఎర్రడా. అమ్మ మళ్ళొకసారి వడ్ల బత్తాలకి జారాలి. జర్ర అబ్బాయి ఎట్ట జారుతంటే వేడి వేడి అన్నంలో ముద్దపప్పు వేసుకొని ఒత్తు కలుపుకొని తిన్నట్టు ఉంటదిరా. జర్ర జర్ర ఎట్టా ఉందిరా పోలయ్య మన దెబ్బ. ఉండేలతో యుద్ధం చేశారు కల్లా కాకులంటే భయం పుట్టి పారిపోయినాయి. కనుచూపు మేరలో ఒక్కటి కూడా కనపట్టం లేదురా. ఇప్పట్లో రావులయ్యి.
అవును బాబు గారు, తమరి శక్తి ముందు కాకులు ఒక లెక్క పత్రమా? అసలు భయంకరమైన అడవిలో గాండ్రించే ఫుల్లాంటి మీరు అక్కడ, అవి అక్కడ. అబ్బా, ఈ రోజు మా బాబు గారి శక్తిని ప్రత్యక్షంగా చూసే అదృష్టం కలిగింది. అసలు ఏమిచ్చి మీ రుణం తీర్చుకోమంటారు బాబు గారు?
ఒరే పోలయ్యా, అత్త ఏడ మాకురా, నువ్వు ఏడతంటే నాకు కూడా ఏడిపోతుందిరా. ఎందుకురా నా మీద ఇంత ప్రేమ? నేనేం చేశానురా నీకు? ఏడు పాపరా, ఏడు పాపరా అంటే ఆపారు. నీ ఏడుపు ఎవరిని చూశారంటే ఇక్కడ ఎవరో పోయారనుకుంటారు. అసలు నిజంగానే ఏడుతున్నావా లేకపోతే మనసులో నన్ను తిట్టుకుంటూ పైకి నీళ్ళు పెడుతున్నావారా? ఆపరా నీ ఏడుపో.
ఓ బాబు గారు, అటొకసారి చూడండి, కాకులు వస్తున్నాయో వాటి కులానంత తీసుకొని మీ మీదకి పంచాయతీకి వస్తున్నట్టున్నాయి బాబు గారు. వచ్చాయి వచ్చాయి. అమ్మో బాబు గారు దగ్గరికి వస్తున్నాయండి, మీ నెత్తి మీదకి వస్తున్నాయి బాబు గారు. అమ్ము అమ్ము బాబు గారు ఎత్తపోతున్నాయి బాబు గారు, బాబు గారు, బాబు గారు. అటు ఇప్పుడు ఎట్టా ఈ కాకులారా, ఆగండి ఆగండి ఆగండి, మా బాబు గారిని ఎత్తమ్మా ఒకటి కింద పడేయండి, కింద పడేయండి. పో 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 పో.
కాకులు వెళ్లినట్టే వెళ్లి ఈసారి చాలా ఎక్కువ కాకులతో వచ్చి లింగయ్య తలకు కట్టుకున్న తుమ్మ చెట్టు కాళ్లతో పట్టుకుని తమతో పాటు ఆకాశంలోకి తీసుకుపోయాయి. అది గమనించిన పోలయ్య కాకులు ఎటుపోతే అటే ఉరకసాగాడు.
బాబు గారు మీకేం భయం లేదు, నేను మీ వెనకనే వస్తున్నా, పక్కనే పక్కనే కింద వస్తున్నా, మీ వెనకనే, మీకేం భయం లేదు. ఏ కాకులారా మా బాబు గారిని వదిలిపెట్టండి.
ఒరే పోలయ్యా, ఎక్కడెక్కడ ఎక్కడున్నా ఎక్కడ ఎక్కడ రా ఆకాశంలో ఎక్కడి నుంచి వస్తుంటే మనకు భలేగుందిరా. అదిగో మా ఇల్లు, మా వడ్ల బత్తాలు, అదిగో మా అంకమ్మ కామాక్షి గారితో ఏదో వరాలు పెడుతుందిగా. అదిగో ఓబులేసు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆడితే ఏదో మాట్లాడుతాడు డబ్బుల గురించి దొంగ సచ్చినోడు. ఈ నాకు ఇయ్యాల్సిన 10 రూపాయలు తరకి ఇలా కిందకు వచ్చిన తర్వాత ఓబులు సంగతి చెప్తా ఉండు. అది లచ్చ ఇల్లు, లచ్చయ్యకు ఏదైనట్టుంది, ఇందాకటి నుంచి అటు ఇటు తిరుగుతుండు. ఓ మా పాలై నా వెనకనే పరిగెట్టుకుంటూ వస్తుండగా తాతయ్య ముత్తాత తండ్రి గారు, మా ఎంకమ్మ గారు, కామాక్షి గారు, మామగారు, మా అత్తయ్య గారు, మా యాప చెట్టు, ఇంటి పెంకులు, నా సామిరంగా ఇట్ట ఆకాశంలో పోతంటే భలే సమ్మగా ఉందిరా. ఓయ్ తుమ్మ చెట్టు ఊడిపోయినట్టుందిగా. ఓయ్
వామ్మో, మా బాబు గారు కింద పడతాడుగా. వామ్మో బాబు గారు, నేను వస్తానా, మీకేం కాదు.
ఇదేంటి అబ్బానికి భలే తాతయ్య ముత్తాత మామగారు ఎంకమ్మ కామాక్షి గారు, నేను కిందకు దొత్తున్నా, నేను కిందకు వస్తున్నా మళ్ళా.
అలా ఆనందిస్తూ అటు ఇటు కదులుతూ కాకుల సహాయంతో ఆకాశంలోకి విహరిస్తూ వెళుతున్న లింగయ్య బరువు ఎక్కువయి ఉన్నట్టుండి తుమ్మ చెట్టు తన వంటికి కలిపి కట్టిన తాడు ఊడిపోయింది. ఇంకేముంది, అంత ఎత్తు నుండి లింగయ్య గిరికీలు కొట్టుకుంటూ వచ్చి ఆ ఊరి బయట ఉన్న చెట్టులో పడ్డాడు. లింగయ్యనే గమనిస్తూ లింగయ్య కిందనే ఉన్న పరిగెత్తుతున్న పోలయ్య వెంటనే చెరువు వద్దకు వచ్చి ఇంకో ఇద్దరు సహాయంతో ఒడ్డుకు లాక్కొచ్చాడు. ఒళ్లంతా తడిచి నొప్పులతో లింగయ్య అరవసాగాడు.
ఓ అమ్మో, ఓ అయ్యో, ఓ చెయ్యి అంకమ్మ, నాకు దిట్టు తగిలిందనే నరఘోష ఉందని నా మొహం అంతా ఖరాబ్ చేసి తుమ్మ చెట్టును కట్టావు, కాకులన్నీ నన్ను ఎత్తకపోయి చెరువులో పడేశాయా. ఓ అమ్మో, అయ్యో, ఇదంతా పోలయ్య వల్ల జరిగిందే. నా మీద వాడి కళ్ళు పడ్డాయి, వాడి కోసే నాకు కొట్టుకుంది. ఒరే పోలయ్యా దరిద్రుడా, చేసిందంతా చేసి ముడి గుడ్లు వేసుకుని కట్ట చూస్తావేరా? తొందరగా మా ఇంటికి తీసపోరా దొంగ సచ్చినాడా. మా ఇంకా మన పక్కేసి ఉంచమని చెప్పురా దొంగ సచ్చినాడా. అమ్మో అయ్యో.
మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.